హాయ్ అండి, టైం వచ్చి నైట్ 11:30 అవుతుంది. ఇదిగోండి, ఈ టైంలో 15 మళ్ళీ పంచర్ పడింది. ఈ బండి చూడండి, రోడ్డు మీద ఆపేసాడు, ఏమైందో తెలియదు. ఒక టైం లేదు, పాడు లేదు, ఏ టైంలో పడితే ఆ టైంలో ఏది పడితే అది తొయ్యడమే కడుపులో. చూడండి, ఇదిగోండి, నేను వచ్చి స్టెపిన్ టైర్ కూడా తీసుకొచ్చాను, 49ది. దీని స్టెపిన్ టైర్ కూడా పంచర్ అయ్యి ఉంది.
ఇంకా లేచి
ఇదిగోండి, మన వెంకీ బ్రో అయితే జాకీ లేపుతున్నాడు టైర్ కూడా తీసుకొచ్చేలోగా. మనోడు వచ్చి కిరణ్ వచ్చి లోపల జాకీ పెడుతున్నాడు అండి, ఒక జాకీతో లేకట్లేదు బండి.
అలాగ పైకి మోబావు క్రితం ముందే చూసుకోవాలి, రెండు దెబ్బలు కొట్టాము.
మనోడు వచ్చి కషర్ డోజర్ ఆపరేటర్ అండి, మనోడు కూడా హెల్ప్ చేస్తున్నాడు. నలుగురు మనుషులు ఉన్న గజగజలు ఆడేస్తున్నాయి జాకీలు. ఏ జాకీ కూడా కరెక్ట్గా పనిచేయట్లేదు. ఉంటాక 3 జాకీలు ఉన్నాయి, 3 బళ్ళలో కూడా ఏది కరెక్ట్గా పనిచేయట్లేదు. ఇది దీని పని అయిపోయింది, సగం లేసి అయిపోయింది.
ఇంట్లో ఉన్న ఒకటి ఒకటేనండి.
ఏదో కుళ్ళు జోకులు వేస్తున్నాడు. ఏంటి బాబు,
అన్నం సామాన్లు ఇంట్లో ఉన్న ఒకటి, ఈదిలో ఉన్న ఒకటేనండి.
అందం సందం లేనోడు ఇంట్లో ఉన్న ఒకటి, ఇదిలో ఉన్న ఒకటేనా?
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
బా సూపరు. హాయ్ ఫ్రెండ్స్, ఈ టైంలో ఎక్సర్సైజింగ్ చేస్తుంది 15. పగలేమో యాక్సిల్ పని, నైట్ ఏమో టైర్ పని. టైర్లు బాగున్నాయి కానీ మరి ఏం కొట్టింది ఏంటో పంచర్ వచ్చింది ఈ టైంలో. అబ్బా.
డ్రైవర్ జీవితానికి సుఖం దుఃఖం ఉండదు, రాత్రి పగలు అని తేడా ఉండదండి. చూడండి ఏళ్ళటప్పుడు ముగ్గురు మనుషులకు సతమతం అయిపోతున్నాం. ఇక్కడేమో జాకీలు, ఈ జాకీలతోనేమో పని అవ్వట్లేదు.
హాయ్ ఫ్రెండ్స్,
అవుతాయి కొత్త బళ్ళలో కొత్త జాకీలే, మళ్ళీ జాకీలు
నా దోసుకెళ్ళి ఆ బండి పెట్టు.
రెండు జాకీలు కూడా పని చేయట్లేదండి. ఈ ఎట్టకేలకు ఈ బండి జాకీయే మోపు చేసి అదిగోండి ఆ డౌన్లో పెట్టి ఒక జాకీ మీద లేపాం, కొద్ది గోతులో పెట్టించాం టైరు. టైర్ ఒకటి తెత్తానికి వీలు రెంచేసి పైకి ఎక్కి తొక్కుతుంటే దూరంగా పారిపోతున్నాడు అండి. అదేమంటే దెబ్బ తగలేదా, దెబ్బ తినలేదా అంటున్నాడు.
వచ్చారండి. మూతి ఎప్పుడైనా పగిలితే తెలుస్తుందండి.
మూతి పగిలిందంటండి మా ఊడిది ఒకసారి.
మరి ఐదు తక్కువ టైర్ ఏం చేద్దాం?
పొద్దున్నే ఒరే ఈ బండి వల్ల ఎన్ని బళ్ళు వెళ్ళాల్సి వస్తుంది చూడరా పొద్దున్నే.
పొద్దున ఇదే టైరు, ఈ బండి టైరు, ఈ టైరే పంచర్ పడింది, మళ్ళీ యాక్సిల్ రాడ్ తిరిగిపోయింది.
వేరే బండి కాడికి వెళ్ళాలి.
ఇప్పుడు నైట్ ఏమొచ్చి ఈ టైర్ అండి.
దారిలో ఇంకెన్ని టైర్లు ఏమో అడుగుని చెప్పి
నోరు నోటికి ఒక్క మంచి మాట రాదా నీకు?
నాకు ఒక గన్నిస్తారా?
ఎందుకు?
కాల్చేసి అండమాన్ జైలుకి వెళ్ళిపోతా.
దారిలో ఎన్ని టైర్లు లేవు, ఏమీ లేదు. ఈ దెబ్బతో వదిలిపోయింది దీని దరిద్రం.
చెప్పారా?
ఎదవా ఎదవ బావవాడు చెప్తే వించావుడు.
పూజారి గారు మీరే మంత్రాలు చదువు, దీనికి కూడా వదులుద్ది.
మూడు మూడు నెక్స్ట్ టేబుల్ ఎక్కించు గురుగారు, నెక్స్ట్ టేబుల్ ఎక్కించు బాబు.
ఎక్కిచ్చు.
ఇప్పుడు ఏదైనా అనుకో మళ్ళీ అందులో అప్లోడ్ అవుతాయి.
అంతేగా అంతేగా.
అందుకే నోరు తెరవట్లేదండి, మౌనంగా ఉన్నాడు, మౌనం పట్టేస్తున్నాడు బిడ్డ, లేకపోతే మంత్రాలే.
మీ తాతగారి పేరేంటి నాయన?
బొత్సు పెదలింగయ్య.
బొత్సు పెదలింగయ్య నామధేయస్య.
దాన్ని పంచర్ పోయిన టైర్ వచ్చి దీన్ని స్టెఫిన్ లేస్తుంది, దీన్ని స్టెఫిన్ తీసి దానికి వేసాం కదా.
రాత్రి లేదు పగలు లేదు, ఈ డ్రైవర్ జీవితాలు ఇంతే అనమాట. నిద్ర లేదు. వెళ్ళి లోడ్ అవుద్ది కదా, లోడ్ అయిన తర్వాత ఎక్కడైనా దారిలో పెట్టి పడుకుందాం కదా అనుకున్నానండి. మేము ముగ్గురం కూడా అదే ప్లానింగ్ మీద ఉన్నాం, బయటికి వెళ్ళిపోయి పడుకుందామని. తీరా ఇక్కడికి వచ్చేటప్పటికి మనం ఒకటి అనుకుంటే ఇక్కడ ఒకటి అయింది.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట.
అక్కడ ఏదో Venky bro hi friends hi friends అంటున్నాడు చూడండి. ఎంతవరకు వచ్చింది బాబు? కొంతవరకే వచ్చిందా? స్టెపిన్ టైర్ ఎక్కితమైంది, కనీసం వీలు బోల్డ్ కూడా టైట్ అయిపోయాడు. ఊ కొడుతున్నాడు ఏంటో. వీల్ రెంచ్ చేసి పచ్చుకోవాలండి, అది స్లిప్ అవ్వకుండా. వీల్ రెంచి వీల్ బోల్ట్ తగిలించి దూరంకి వెళ్ళిపోయి చూస్తున్నాడు చూడండి. సొంత ప్రయాణం అదిగోండి చూడండి, దూరంగా పారిపోతున్నాడు వీల్ రెంచి పుచ్చుకోకుండా సొంత ప్రాణాన్ని కాపాడుకుంటున్నాడు.
తప్ప నేను మటుకు తొండలో ఫోన్ ఒకటి పెట్టుకుని వీడియో తీస్తున్నానండి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఇప్పుడు దాకా మేము చేసామండి వర్క్, తమరొక్కరే కష్టపడలేదు.
వంకాయలో టిఫిన్ ఒకటి వేసాను నేను వేసేవాడు.
స్టెఫిన్ టైర్ అంటండి, వంకాయలో స్టెఫిన్ అంటే నేను వేసానంట. అది వేస్తాం మనోడికి చేత కాదు.
నీ అమ్మాయి టపాకాయ పెట్టినట్టే లేచిపోతున్నా.
టపాకాయ పెట్టినట్టు లేదు.
అదేనా?
లాగి చూడు సార్.
ఏ బోల్ట్కి వేస్తున్నాడో కూడా తెలియట్లా. ఒంటి గంటకా అదే
పట్టుకోని అమ్మ చల్లగా రాజు కూడా పట్టుకోని
అసలు నా తప్పే
పట్టుకో.
కదుపుకొని
దడుచుకుంటున్నాడండి.
నా కొడుకు ఇక్కడి నుంచి కాలేజ్ ఎక్కి కాలు ఇక్కడ పెట్టి ఒక కాలు అక్కడ పెట్టి బుగ్గులు పట్టుకుని
డైరెక్షన్లు ఇవ్వడమే.
అప్పుడు నేను సరి చేస్తా.
ఏంటిది?
వంకాయ
మూట ముట్టుకోకూడదురా మూర్ఖుడా.
చూడు, అసలు చూడకుండా నా అమ్మ.
అమ్మ అది జరిగితే డౌన్ అయిపోతుంది బిట్టు
దూరంగా దూరం దూరం తప్పుకో. ఆ ఎక్స్ప్రెషన్స్ ఏంటి?
లోపల
ఏందిరా అయ్యా ఏం చేస్తున్నా? పట్ట పగలు మిట్ట మధ్యాహ్నం అన్నట్టు ఏం చేస్తున్నావు నువ్వు? లేపుతున్నావా దింపుతున్నావా?
దున్నపోతు కొట్టకూడదు.
ఎందుకు మళ్ళీ లేపుతున్నావు? ఎందుకు? వీలు బోల్డ్ టైట్ వేయడం అయిపోయిందండి. జాకీలు పీకుతున్నారు, సరిపోయింది. నిద్రపోదాం అనుకున్న టైం ఇక్కడ సరిపోయింది.
వెళ్ళేదాకా తింటాను కానీ అది చెప్పట్లా.
వెళ్ళేదాకా నిద్రను కానమేనా? ఏమైంది? ఏముండదు ఇంకా, సీల్ టైర్ లేక రెండు.
చెప్పారు నీకు
శుభం పలికయ్యా, శుభం పలికయ్యా.
తెలుసా? నువ్వేం
రే నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను. నువ్వేంట్రా ఏకం గేట్లు ఎత్తేస్తున్నావు? ఏం క్యారెక్టరా బాబు నీ.
తెల్ల తెల్ల రాత్రి 3ంటికి వేయించా. ఇదో జత అదో జత.
అశుభం ఎందుకు, శుభం పలుకు.
అరే లాగవా,
తిరగట్లేదు ఫ్రెండ్, టైర్ కాసింది ఫ్రెండ్ పిన్ను.
అయ్యో దెబ్బ.
ఇది రావట్లేదేంటి?
వీలు బోల్ట్ టైట్ వేయడం అయితే అయింది కానీ
ఏదే
ఇదే రావట్లేదేంటి?
జాకీ వచ్చి ఇక్కడ ఇరుక్కుపోయిందండి.
అలా దిగుద్దురా.
క్లియరెన్స్ లేదు, లైట్ ఉంటే కనపడేది. చూడండి దీని మీద కూర్చోపడిపోయింది అనమాట జాకీ, రావట్లేదు ఇప్పుడు
హ్యాండిల్ లాగేసావా? హ్యాండిల్ కారు కూడా వెళ్తుంది.
బండి. టైర్ వేయటం అయితే కంప్లీట్ అయిపోయిందండి. జాకీలు సామాను అన్నీ సదిరేసుకున్నాం. మనోళ్ళు వచ్చి ఇక్కడ ఆ కుండీ దగ్గర కాళ్ళు చేతులు కడుక్కోవడానికి వెళ్ళారు. నేను కూడా అక్కడికి వెళ్తున్నాను. కాళ్ళు చేతులు కడుక్కొని ఇక బయలుదేరుతాం అనమాట. బయలుదేరినాయండి, వర్క్ అయితే కంప్లీట్ అయింది. 15 ఎదరబెట్టి మేము దాని వెనకాల ఉన్నామండి. ఎందుకంటే మళ్ళీ టైర్ ఎక్కడన్నా డామ్ అంటే ఉండాలి కదండి, మళ్ళీ మనోడు వెనకాల ఉండిపోయాడు అనుకోండి ఇబ్బంది అవుద్దని చెప్పి మనోడిని ఎదరబెట్టి మేము వెనకాల వెళ్తున్నాం అనమాట. వర్క్ కంప్లీట్ చేసుకుని బయలుదేరాం. టైర్ అయితే వేయడం అయిపోయింది. నిదానంగా వెళ్ళి బయట ఎక్కడన్నా టీ దొరికితే తాగి తర్వాత ఎంత లెక్క తోలగలిగితే అంత లెక్క తోలి మంచి సేఫ్ ప్లేస్ చూసుకుని పెట్టుకుని ఒక గంట 2 గంటలు పడుకుని వెళ్తూ ఉండాలి. మనోడు ఒక్కడుంటే మాత్రం చాలా ఇబ్బంది పడిపోయేవాడు అండి. ఎందుకంటే ఆ టైరు లోడు బండి మీద ఒక్కడం లేపి మారవడం అన్నది కుదరదండి. ఎందుకంటే జాకీ కూడా ఒకటి సరిపోలేదు, 2 జాకీలు పెట్టాల్సి వచ్చిందండి. అందులో టైర్ గాలి తగ్గడం వల్ల కొద్దిగా దిగిందనమాట. ఒక టైర్ మీద ఉండడం వల్ల లోడు బండి 2 జాకీలు పెట్టి లేపాల్సి వచ్చింది. ఒక జాకీ అయితే పని చేయలేదు. మళ్ళీ దాన్ని తీసేసి నా బండిలో జాకీ తీసుకెళ్ళి నా జాకీ మోపు చేసి 15లో జాకి ఏమో లోపల పక్క పెట్టి లేపాము. మొత్తానికి టైర్ అయితే మార్చుకుని బయలుదేరామన్నమాట. చూస్తున్నారు కదా, ఏ టైంలో ఏ పని పెట్టేది బళ్ళు ఏంటన్నది తెలియదండి. ఇలా ఉంటుంది డ్రైవర్ల కష్టాలు. తిరిగినంతసేపు బాగానే తిరుగుతాయండి, ఏమన్నా పని పెడితే మాత్రం ఏ టైంలో పెట్టేది, ఏ టైంలో ఆగేది బండి, ఎక్కడ ఆగేది కూడా తెలియదు. అదే ఒక్కడో ఉంటే మాత్రం చాలా రిస్క్ పడిపోయేవాడు. మూడు బళ్ళు కలిసి దాని టైర్ మార్చుకుని బయలుదేరామండి. మూడు బళ్ళు కలిసే వచ్చాము లోడింగ్కి. అనుకోకుండా ఇలా జరిగింది. అక్కడికే షార్ట్ వీడియోలో చెప్పానండి, మధ్యాహ్నం యాక్సిడెంట్ రాడ్ తిరిగినప్పుడు ఏ టైంలో ఏం జరిగేది కూడా మాకు తెలియదు. బళ్ళు ఎక్కడ ఆగేది, ఏం జరిగేది, ఏ ప్రమాదం ఎటు నుంచి ముంచుకు వస్తుందో కూడా తెలియదు మాకు. అనుకోకుండా జరుగుతాయి మాకు అన్నీ కూడా. రోడ్ల మీద నమ్ముకొని, ఈ బళ్ళని నమ్ముకొని, స్టీరింగ్ చేత పట్టి ఇలా రోడ్డు మీదకి వచ్చి మేము తిరుగుతుంటే అన్ని బాధలు మా ఇంత టోటల్గా పని అయితే కంప్లీట్ చేసుకుని బయలుదేరామండి. దగ్గరలో ఏదైనా టీ హోటల్ ఉంటే చూసుకుని టీ తాగి వెళ్ళాలన్నమాట. బండి చూడండి రోడ్డు మీద ఆపేశాడు, ఏమైందో తెలియదు. కొంతమంది నిర్లక్ష్యంగా వ్యవహరించే పద్ధతి చూస్తే కోపం వస్తుందండి. మనోడు నడు రోడ్డు మీద అది పెట్టుకుని ఆపేసి ఫోన్ మాట్లాడుతున్నాడు. ఏం చెప్తాం, అలా ఉంటుందండి కొంతమంది పనితీరు. ఏదైనా జరగరాని జరిగితే వాళ్ళకి ఏమవుదండి, ఎనమాలు వచ్చినోడికి ఇదైపోద్ది. కారు బోరు కొట్టిందనుకోండి, వాళ్ళేగా వాళ్ళ జీవితాన్ని ఎలమార్చుకుని వాళ్ళే పోతారు. మనోడు ఏ బీహారు బెంగాలు లాగానో ఉన్నాడు. నడి రోడ్డు మీద చూశారు కదా, నడి రోడ్డు మీద ఆపేసి ఫోన్ మాట్లాడుతున్నాడు. ఒక టైము లేదు, పాడు లేదు, ఏ టైంలో పడితే ఆ టైంలో ఏది పడితే అది తొయ్యడమే కడుపులో. చూడండి
యాందిరయ్యా యాం చేస్తున్నా?
ఏం తింటున్నాడు చూడండి. టైర్ వర్క్ అయితే కంప్లీట్ చేసుకుని టీ తాగుదాం అనుకున్నాం కదండి. టీ షాప్ దగ్గరికి వచ్చాం. బళ్ళు వచ్చి అక్కడ పెట్టామండి, ఆ సైడ్గా పెట్టుకున్నాం. చూడండి ఇదిగోండి 1549. అయ్యగారు నిద్రపోతూ తింటున్నాడు.
मेरा बाप का मर गया,
మేరా బాబు మాకే
वो पैसा नहीं है भैया, पैसा दे दो।
ఏంట్రా తిరుగులేంటిదా కొట్టవేంటి?
ఈ వీడియో వచ్చి ఇంతటితో కంప్లీట్ చేస్తున్నానండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.